కలకత్తాలో వందేళ్ల కమ్యూనిస్ట్ ఉద్యమం పోరా సందర్భంగా కార్యక్రమం చేసుకున్నాం. ఈ దేశంలో వందేళ్ల కమ్యూనిస్టు పోరాట చరిత్రలో విద్యార్థుల పాత్ర చాలా కీలకమైంది. ఇంతకుముందు పీపీ అన్న చెప్పారు, ఈనాటి విద్యార్థులు ఏం ఆలోచిస్తున్నారు? విదేశాలకు వెళ్ళడానికి కానీ, స్వదేశంలో విదేశీ విద్య అభ్యసించడానికి కానీ లోన్లు తీసుకుని అప్పులు పాలవుతున్నారు. ఒకప్పుడు సమాజ మార్పు కోసం, దేశ విముక్తి కోసం, ప్రజల హక్కుల కోసం పోరాడినటువంటి విద్యార్థి తరం ఇవాళ విద్యార్థులుగానే అప్పులు పాలవుతున్నారు. తెల్లారు లేసి లోన్లు తీసుకుని డిగ్రీలు పొంది ఉద్యోగాలు రాక ఇవాళ ఎంత అస్థిరంగా ఉన్నాం ఆలోచించాలి. పోరగాళ్ళు ఎవరిని కదిలించినా ఈ సమాజం ఏంది, వెనిజులాలో ఏం జరిగింది, జెన్జీ విప్లవం అంటే ఏంటి, బంగ్లాదేశ్లో ఏం జరిగింది, ఫిలిప్పీన్స్లో ఏం జరిగింది, శ్రీలంకలో ఏం జరిగిందంటే అవన్నీ మాకేమెరక. ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ కొత్త సినిమా ఏందో అడగండి చెప్తాం. అల్లు అర్జున్ సినిమా ఏమొస్తున్నదో, మహేష్ సినిమా, రామ్ చరణ్ సినిమా ఏం ఆడుతుందో చెప్పమంటే చెప్తామంటున్నారు. పోరలందరూ కూడా విద్యార్థి విద్యార్థినులు కూడా నా ఘాట్కా నా గర్క సమాజానికి కుటుంబానికి కూడా పనికి రాని ఒక చెత్త తరంగా తయారు చేస్తున్నారు. అది మీ తప్పు కాదు. ఇవాళ విద్యార్థులు పోరాడవలసిన అవసరం ఎందుకుంది? ఇంతకుముందు వక్తలు కూడా చెప్పారు, పోరాటాలు లేకుండా హక్కులు రాలేదు అనేది మనం గుర్తుంచుకుంటే విద్య పేదవాళ్ళకి అందుబాటులో లేకుండా చేస్తున్నారు. ఇవాళ ఎస్సీ, బీసీ, ఎస్టీ సామాజిక వర్గాలకి ప్రభుత్వాలు చేస్తున్న కార్పొరేటీకరణలో చదువుకునే అవకాశాలు ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి? లోన్లు తీసుకుని కూడా చదువుకునే అవకాశం చాలా మందికి లేవు. ఆ బ్యాంకుల్లో లోన్లు పెట్టుకుని చదువుకొని ఇరవై ఏళ్ళు అప్పు తీర్చుకునే పరిస్థితి, ఆ అవకాశం కూడా పేదవాళ్ళకి లేని స్థితి. అంటే ఈ విద్యా కార్పొరేటీకరణ ఎవరి పాలిట శాపంగా మారింది? ఎవరికి నష్టం? మీరు కాకపోతే ఎవరు ఆలోచిస్తారు? మీరు కాకపోతే విద్యా హక్కుని ఎవరు పరిరక్షిస్తారు? ఆలోచించాలా. ఒకవైపున విద్యా కార్పొరేటీకరణ, ఒకవైపున మొత్తం కూడా విదేశీ విద్య, ఇక్కడున్న విద్యార్థులు తల వలస వెళ్ళిపోతుంటే మరోవైపున విదేశీ విద్యతోటి ఈ దేశంలో సామాజిక వర్గాలకి, పేద, దళిత, ఆదివాసీ సామాజిక వర్గాలకి విద్యని దూరం చేస్తుంటే మన పాత్ర ఏంటి ఆలోచించాలి.
చదువుకున్న విద్యార్థులు లక్షల్లో ఉద్యోగాలు లేని పరిస్థితిలో రేపటి రోజున ఈ చదువుల అనంతరం మన భవిష్యత్ ఏంటి, ఈ తరం ఆలోచించాలి. ఇంతకు ముందే పీపీ అన్న చెప్పాడు, ఇవాళ ఈ దేశ పాలకులు కార్పొరేట్ల కోసం మాత్రమే పాలన చేస్తున్నారు. ఒకప్పుడు టాటా బిర్లాలైన ఈ దేశ పారిశ్రామిక వర్గం, ఒకప్పుడు పబ్లిక్ సెక్టార్ రంగ పరిశ్రమలు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళకి హైదరాబాద్లో అంటే తెలంగాణలో కూడా I D P L, B H L, H D R D L, D M R L, ఇట్లా ఈసీఐఎల్, ఐడిపిఎల్ ఇట్లా కంపెనీలు పెట్టి ప్రభుత్వ రంగ పరిశ్రమలు పెట్టి ఉద్యోగాలు ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలు బంద్ అయినాయి. ఒకప్పుడు ఈ దేశ పారిశ్రామిక వర్గం ఈ దేశ యువత కోసం కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఇవాళ టాటా బిర్లాలు వాళ్ళు వాళ్ళంతంత మాత్రంగానే ఉన్నారు. ఇవాళ అంబానీలు ఆదానీలు వచ్చిండ్రు. వాళ్ళకి ఒకప్పుడు వాళ్ళకి కొంచెం భూమి ఇవ్వడానికి చాలా ఆలోచించాయి ప్రభుత్వాలు ఈ దేశ పారిశ్రామిక వర్గాలకి. కానీ ఈరోజు జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా అని పోరాడుతున్న ఆదివాసీలని ఎల్లగొట్టి వాళ్ళని అడవి నుండి దూరం చేసి వాళ్ళ కాళ్ళ కింద ఉన్న భూమి, ఆ భూమి కింద ఉన్న కంచి సంపదని దోచిపెట్టడానికి ఇవాళ ఈ దేశ పాలక వర్గాలు పనిచేస్తున్నాయి. ఇక మన రాష్ట్రం మొన్ననే రేవంత్ రెడ్డి గ్లోబల్ సమ్మిట్ చేసిండు. ఎవరికైనా ఎరికైనా గ్లోబల్ సమ్మిట్లో ఎన్ని లక్షల ప్రాజెక్టులు వచ్చినాయో తెలుసా? ఐదు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల అంటే ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల కోట్లు. ఆలోచించండి, ఐదు పాయింట్ డెబ్బై ఐదు లక్షల అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఇవాళ గ్లోబల్ సమ్మిట్లో ప్రాజెక్టులు తెస్తున్నారు. మరి ఆ ప్రాజెక్టుల వలన మన ఊర్లలో మన గరీబులకు ఏమైనా వస్తుందా? ఆ ప్రాజెక్టులు ఏంది అని చూస్తే అవి టాటా బిర్లా లేకుంటే రిలయన్స్ లేకపోతే ఆదాని, ఇంకా కొంతమంది విదేశీ కంపెనీలు. ఈ ప్రాజెక్టుల వల్ల పాలకులకు ప్రయోజనాలు. మరి మనకేంటి? మన భూములు పోతాయి, మన భూములు పోతాయి, మన పని దినాలు పోతాయి, నగరీకరణ మొత్తం కూడా కార్పొరేటీకరణ చెందుతుంది. ఐదు లక్షల పైన కోట్ల ఐదు లక్షల కోట్ల ప్రాజెక్టులు ఈ దేశానికి తెస్తే అందులో మన భాగస్వామ్యం ఏంటి? పిల్లలందరూ ఆలోచించాలి. అభివృద్ధి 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 అంటున్నారు.
ఆదివాసీల దగ్గర పోయి అభివృద్ధి అంటున్నారు, అందులో వాళ్ళ పాత్ర లేదు. మన ఊర్లో పంట వచ్చి అభివృద్ధి అంటున్నారు, మన పాత్ర లేదు. మన నగరాల్లో పట్టణాల్లో అభివృద్ధి అంటున్నారు, మన పాత్ర లేదు. అభివృద్ధికి అర్థం ప్రజల భాగస్వామ్యంతో జరిగేది అభివృద్ధి, ప్రజల కేంద్రంగా జరిగేది అభివృద్ధి, ప్రజల కోసం జరిగేది అభివృద్ధి. ఈనాటి విద్యార్థి తరం రేపు భవిష్యత్తు మీకోసం జరిగితే అభివృద్ధి. కానీ వాళ్ళు లక్షల కోట్ల ప్రాజెక్టులు తెచ్చి వాళ్ళు పేపర్ల మీద సంఖ్యలు చూపించి మొత్తం కూడా లోన్లు తీసుకొచ్చి, వరల్డ్ బ్యాంక్ లోన్లు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ లోన్లు తీసుకొచ్చి మన మీద అప్పులు పెట్టి వాళ్ళు దోపిడీ చేస్తుంటే ఆలోచించవలసిన బాధ్యత ఎవరిది? ఇవాళ విద్యార్థుల్ని ఆలోచించే పరిస్థితిలో పెడతలేరు. ఒకప్పుడు ఈ ప్రపంచమంతా కూడా ఇటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ప్రజలు పోరాడారు, ఇప్పటికీ కూడా పోరాడుతున్నారు. మొన్ననే బంగ్లాదేశ్లో, శ్రీలంకలో. కానీ మన దేశంలో మన పాలకులు ఇంత అన్యాయం చేస్తుంటే మనం చేగువేరా హీరో అంటున్నాం. హిడ్మా, హిడ్మా, హిడ్మా ఎటువంటి హీరో? తన జాతి కోసం, తన జాతి విముక్తి కోసం, తమ ప్రజల హక్కుల కోసం సెంటు భూమి తీసుకోలేదు, ఒక పైస ముట్టలేదు. అటువంటి గొప్ప యోధుణ్ణి, ఈ దేశం కన్నా యోధుడు, ఈ నేల కన్నా యోధుడు, మన కాలపు హీరో హిడ్మా. అటువంటి హిడ్మాని కాల్చి చంపిండ్రు. నిన్న వెనిజులా పోయి అమెరికా అక్కడి అధ్యక్ష కార్యదర్శుల్ని, భార్యాభర్తలుగా ఉన్న ఆ దేశ అధ్యక్షుడిని పట్టుకుపోయిండ్రు. అదే ఒకప్పుడు ఈయన ముందు హ్యూగో చావేజ్ అని ఉండే, ఇప్పుడు ఉన్న మదురేకు ముందు హ్యూగో చావేజ్ ఉండే. హ్యూగో చావేజ్ ఒక్కరోజు కనపడకపోతే టీవీలో కానీ ఆయన ప్లేస్లో కానీ విద్యార్థులు, ప్రజలు రోడ్ల మీదకి వచ్చి, అరే అమెరికాడా, మా అధ్యక్షుడు మా హ్యూగో చావేజ్ కనిపిస్తలేడు, నువ్వేం చేసినావు అని అడిగారు. కానీ ఈరోజు అక్కడ ప్రజలు ఎన్నుకున్న అధ్యక్షుడు, అక్కడ ప్రజలు కోరుకున్న అధ్యక్షుడిని ఎత్తుకపోయినరు. అమెరికాలో అదే ట్రంప్ చేసినా, మోడీ చేసినా, అమిత్ షా చేసినా ప్రజల కోసం మాట్లాడే గొంతుల్ని అది ఓట్లతో అధికారంలోకి వచ్చినా తొక్కేస్తున్నారు. మొన్న బీహార్లో చూసాం, ఓటు చోరీ కానీ ఎస్ఐఆర్ కానీ. ప్రజలని ఓట్లు వేయనియరు, ప్రజల్ని ప్రశ్నించనివ్వరు, ప్రశ్నల్ని ప్రశ్నించే వాళ్ళని నిలబడనియ్యరు, అరెస్టులు చేస్తారు, ఎత్తుకపోతారు. అంటే పాలన ఎవరి కోసం? పెట్టుబడిదారుల కోసం. పాలన ఎవరి కోసం? దోపిడీదారుల కోసం. హిడ్మాను చంపినా, మన దగ్గర పనిచేసే ప్రశ్నించే గొంతుల్ని నిర్బంధంతో, అణిచివేతతో కేసులు పెట్టి నిర్బంధించిన ఇవాళ ఈ దేశంలో ఒక ఫ్యాసిజం జరుగుతుంది, ప్రపంచంలో ఒక పెత్తనం జరుగుతుంది, సామ్రాజ్యవాదం అంటారు దాన్ని. ఈ సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా మన దేశ పాలకులు అక్కడ సామ్రాజ్యవాదులతో చేతులు కలిపి మొత్తం విదేశీ తొత్తులుగా మారి జీ హుజూర్ జో హుకుం అంటూ గులాంగిరి చేసే ఈ దేశ పాలకులు తెల్లారు లేస్తే మతం అంటారు, హిందూ మతం అంటారు, తెల్లారు లేస్తే మన సంస్కృతి అంటారు, మన సంస్కృతి అని పబ్బులు పెడతారు, మన సంస్కృతి అని చెప్పి విదేశీవన్నీ కూడా మనం నెత్తిన పెట్టి ఇవాళ మనకి మాత్రం ఇవాళ అనేక రకాల నీతులు చెప్తున్నారు. వాళ్ళు మన సంస్కృతి కోసం చేయరు, మన దేశ ప్రజల సార్వభౌమతి కోసం సార్వభౌమాధికారం కోసం చెయ్యరు. మన మన ప్రజల భాష మీద పెత్తనం, మన ప్రజల తిండి మీద పెత్తనం, మన అలవాట్ల మీద, వేష భాష వస్త్రధారణ మీద పెత్తనం సామ్రాజ్యవాదులకు ఇస్తూ ఇవాళ దొంగ మాటలు మాట్లాడుతున్న ఈ పాలక వర్గాల అసలు రంగు తెలుసుకోవాలి. వీళ్ళ అసలు రూపురేఖలేందో మనం అర్థం చేసుకోవాలా. వీళ్ళు ప్రజల కోసం పాలన చేస్తలేరు, మన పేద విద్యార్థుల కోసం, రేపటి మన భావితరం కోసం వీళ్ళు పాలన చేస్తలేరు అనేది అర్థం చేసుకుని ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆలోచన బంద్ అంటున్నారు, మస్తి మజా చేసుకోండి అంటున్నారు, కానీ ఆలోచన చేద్దాం, ప్రశ్నిద్దాం. ప్రశ్నించడం ద్వారా ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చే ఒక శక్తులుగా మనం మారుదాం, ప్రెషర్ గ్రూప్స్ లాగా మనం పనిచేద్దాం. విద్యార్థులు మీరు చైతన్యంతో ఆలోచించి ఈ ప్రభుత్వాలను ప్రశ్నించే వైపుగా మీరు అడుగులు.